వంకాయతో ఈరోజు నేను కొంచెం వెరైటీగా చూపిస్తానండి. ఎప్పుడు నూనె వంకాయ, వంకాయ కర్రీ, వంకాయ ఫ్రై లాగానే కాకుండా వంకాయతో ఇలా బజ్జీ కూడా చేసుకోవచ్చు. అది నీళ్ళు లేకుండా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. హాయ్ అండి, welcome back to our channel. కావాల్సిన పదార్థాలు: వంకాయలు, రెండు టమోటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒకటి ఆనియన్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు తీసుకున్నాను. కారం మీకు మీకు రుచికి ఎంత అవసరమో అంతకు తీసుకోండి. ఎక్కువగా దీనికి మరీ చప్పగా ఉండకూడదు, కారం ఉండాలి కొంచెము. అందుకని పచ్చిమిర్చి కొంచెం కారం ఉండేటివి తీసుకోండి. ఇలా వంకాయలన్నీ తరుక్కొని ఉప్పు వేసిన నీళ్ళల్లో పెట్టండి. అలాగే టమోటాను, ఆనియన్ని, కొత్తిమీరను, పచ్చిమిర్చిని తరుక్కోండి. ఇప్పుడు కడాయి తీసుకొని అందులో ఇప్పుడు మనం తాలింపు పోపు గింజలు వేసేసుకుందాం. తాలింపు పెట్టేసుకుందాం అన్నీ. ఇప్పుడు పోపు గింజలన్నీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు ఇవన్నీ వేసి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకొని కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోండి. దీని మధ్యలోనే తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసేయండి. పచ్చిమిర్చి, పసుపు ఇవి కానీ రోస్ట్ అయిన తర్వాత కరివేపాకు వేయండి. అప్పుడు ఒక మంచి స్మెల్ వస్తుంది. అది వాళ్ళు ముందుగానే వేస్తే డ్రై అయిపోతాయి, ఆ స్మెల్ అక్కడే అయిపోతుంది. అందుకని పచ్చిమిర్చి వేసిన తర్వాత కరివేపాకు వేయండి. తర్వాత మిగతాటివన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాం. వంకాయ వేసి కొంచెము అదే ఆయిల్లోనే కొంచెము తిప్పుతూ ఉండాలి. తర్వాత టమోటా వేసి తిప్పాలి. తర్వాత చింతపండు, కొత్తిమీర అన్నీ వేసి కలయబెట్టేద్దాము. మనం టమోటా వేసిన తర్వాత మనకు టమోటాలో నుంచే నీళ్ళు ఊరుతాయండి. ఆ నీళ్ళతోనే మనము దీంతో మగ్గనివ్వాలా. ఈ ప్రాసెస్ అంతా అంతా సిమ్లోనే జరగాల. హై ఫ్లేమ్లో పెడితే మాడుతుంది, వాటర్ పోయాల్సి వస్తుంది. లేదు మాకంత టైం లేదు అనుకుంటే కుక్కర్లో పెట్టి ఒక విజిల్ పెట్టచ్చు. నేను ఇక్కడ కుక్కర్ పెట్టలేదు, ఇది ఆవిరి మీదనే ఉడకబెట్టేది కాబట్టి దీనికి సరిపోతుంది. మరి నీళ్లు పోసి పల్చగా అవసరం లేదు. ఇది ఇలా ఉంటేనే బాగుంటుంది. నీళ్ళు పోస్తే మళ్ళా అది వేరే టేస్ట్ వచ్చేస్తుంది. దీనికి మాత్రం ఒక్క స్పూన్ మీకు కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. కూరగాయలన్నీ వేసేసి నెనపేసేసుకున్నామంటే, నెనపాలంటే పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నాం కదా, అవి టమోటా ఇవన్నీ మెదిగిపోతాయి సన్నగా తరుక్కోవడం వలన. ఇవి వంకాయలు ఉంటాయి కదా, అవి వాటి ఎక్కువ మెదగాల మెదపాల్సిన పని లేదు. అది ఎక్కువ మెదపకూడదు, కొంచెం పై పైగానే కనపడుతూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది.
ఇంకోటి గుర్తుపెట్టుకోండి, వంకాయలు ముదిరిపోయిన వంకాయలు ఉంటాయి కదా, కొంచెము గింజలు వచ్చి అట్లా ఉన్నా కూడా వాటితో కూడా చేసుకోవచ్చు దీన్ని. ఏమాత్రం టేస్ట్ తగ్గదు, చాలా బాగుంటుంది. అలాంటి వంకాయలు మనము వంకాయ పప్పులకు కానీ, నూనె వంకాయకి కానీ, నూనె కూరలకు కానీ వాడలేం కదా. అలాంటప్పుడు ఇలాంటి బజ్జీ చేసుకుంటే వాటితో చాలా బాగుంటుంది. Don't miss it, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.